Hi friends, welcome to my YouTube channel Ram's Telugu Vlogs. Please subscribe my YouTube channel.
కనిపించేదే సిటీ సెంటర్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో సిటీ సెంటర్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రయాన్ నుండి సిటీ సెంటర్కి వెళ్తున్నాను. వెళ్తున్న రోడ్ వచ్చేసి దుకాన్ రోడ్ అంటారు దీన్ని. స్ట్రైట్ వెళ్ళిపోయి సిగ్నల్ ఉంటుంది, ఆ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మరిక్యా, ఇదే మరిక్యా. ఈ సిగ్నల్ దాటిన తర్వాత ఒకటి అల్బిదా పార్క్ అని ఒకటి వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్లో కనిపించే దీన్ని దా దీన్ని దాటిన తర్వాత వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్లో అక్కడ గ్లోబ్ లాగా కనిపిస్తుంది చూడు, అదే అల్బిదా పార్క్. ఇది స్కై పారాషూట్. ఇది వంద రియాలు ఛార్జ్ చేస్తారు. గాల్లో తేలాడుతూ మొత్తం QATAR మొత్తం చూసేయచ్చు. ఈ వెళ్తున్న స్కూల్ బస్సే, స్కూల్ పిల్లలు వెళ్తారు కదా అరబీ వాళ్ళు, స్కూలు వెళ్తే వెళ్ళే అరబీ వాళ్ళకు ఆ బస్ ఉంటుంది. సిగ్నల్ చూడండి ఎలా కనిపిస్తుందో, చూడడానికి ఎంత పెద్దగా కనిపిస్తుందో. QATARలో మొత్తం పెద్ద పెద్ద సిగ్నల్ మాత్రం మరి ఎక్కువ ఉన్నాయి. సిగ్నల్ దగ్గర మాత్రం జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే సిగ్నల్ జంప్ చేస్తే మాత్రం ఫైన్ మాత్రం కట్టాల్సిందే. ఎంతంటే ఫైన్ ఒకసారి ఆరు వేలు ఉండే, ఇప్పుడు ఆరు వేలు ఉందో పది వేలు ఎంతో, పది నుంచి ఆరు వేలు మధ్యలో ఉంటుంది. ఇక్కడ కనిపించేది రైట్ సైడ్లో అదే సిటీ సెంటర్. దగ్గర నుంచి వెళ్ళి చూస్తే ఎలా ఉందో ఇంకా మీకు ఇంకా క్లారిటీ కనిపిస్తుంది. ఇంకో సిగ్నల్ ఉంది, ఈ సిగ్నల్ దాటిన తర్వాత చూపిస్తాను. ఇదే సిటీ సెంటర్ కనిపిస్తుందా? బిల్డింగ్లు ఎలా కనిపిస్తున్నాయి చూడడానికి, దగ్గర దగ్గర అతుక్కొని ఉన్నట్టు కనిపిస్తున్నాయి కదా. సిటీ సెంటర్ నైట్లో ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏషియన్ కప్ జరుగుతుంది ఫుట్బాల్. ఇక్కడ సింబల్ కనిపిస్తాయి, ఫుట్బాల్ సింబల్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. ఇవన్నీ అవే ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఫిఫా వరల్డ్ కప్ అయితే అయిపోయింది మొన్న ఎప్పుడో, ఇప్పుడు ఏషియన్ కప్ జరుగుతుంది. కనిపించేదే సిటీ సెంటర్. ఇది మామూలుగా మనం బయటకి తిరిగినప్పుడు ఈ వీడియో తీసుకోవచ్చు మంచిగా. కార్లో వెళ్తున్నాం కాబట్టి మా ఇంతకంటే ఎక్కువ వీడియో తీయలేం కాబట్టి ఈ వీడియో మొత్తం మాత్రం చూసేయండి. ఈ ముందు కనిపించే సిగ్నల్ నుండి యూటర్న్ చేసుకున్న తర్వాత ఒక సిగ్నల్ వస్తుంది. దాన్ని దాటిన తర్వాత రైట్ సైడ్లో మేడం ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్ది కూడా ఎలా ఉంటుందో అక్కడ బిల్డింగ్ చూపిస్తా. యూటర్న్ వేసుకుని వెళ్ళాలి. ఈ సిగ్నల్ దాటిన తర్వాత రైట్ సైడ్ వెళ్ళాలా. రైట్ సైడ్ వెళ్ళేటప్పుడు ఇండికేటర్ యూజ్ చేసి రైట్ తీసుకోరు. సడన్గా రైట్ తీసుకున్నావు అనుకో, వెనక వచ్చే వాళ్ళకి ఎట్లంటే వాళ్ళకి తెలియదు నువ్వు రైట్ తీసుకుంటున్నావు అని, వచ్చి గుద్దుతారు. అందుకే ఇండికేటర్ యూజ్ చేస్తే ఎక్కడ వెళ్ళినా కానీ రైట్ లెఫ్ట్ వెళ్ళినా కానీ ఇండికేటర్ యూజ్ చేసి వెళ్ళాలి. వెళ్తే మనకే మంచిది కదా. ఆఫీస్ దగ్గరికి వచ్చిన చూపిస్తా ఆఫీసు. కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్కి వెళ్ళాలా.
ఈ బిల్డింగ్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే దగ్గర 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 ఉన్నట్టు అనిపిస్తుంది, దగ్గరకు పోతే దూరంగా అనిపిస్తాయి. ఇదే కనిపించేది ఆఫీస్. స్ట్రేట్గా ఈ సందులో ఒకటి గేట్ మాల్ షాపింగ్ మాల్ ఉంది. ఇక్కడ వైట్ కలర్ది కనిపించింది, అదే మా మేడం ఆఫీసు.